హలో అందరికీ, welcome to Padmini's food vlogs. Sunday non veg పక్కా ఉండాలి కదా, సో రొయ్యలతో నేను బిర్యానీ చేస్తున్నా. Let's start making process. First అయితే రొయ్యల్లో పసుపు ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. తర్వాత రొయ్యల్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని బిర్యానీ దినుసులు వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు చిన్న గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని వాటిని బాగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ బిర్యానీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ పక్కా ఉండాలి కదా, సో నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నా. మనకి బిర్యానీ ఫ్లేవర్ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ పక్కా ఉండాలి, so don't skip it. మరో మెయిన్ ఇంగ్రీడియంట్ బిర్యానీ మసాలా, అది కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఈ బిర్యానీ మసాలా కోసం మనం పలావ్ దినుసులన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో యాలుక్కాయలు, చెక్క, లవంగాలు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, బిర్యానీ ఆకు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం అడుగు మందంగా ఉన్న ఇలా కుక్కర్ are కడాయిని తీసుకొని అందులో నెయ్యి లేదా ఆయిల్ని వేసుకొని కొన్ని పలావ్ దినుసులు వేసి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు వేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేయాలి. ఇంకో సైడ్ రొయ్యలు ఉడికేలోపు మనం రైస్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని అందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒక నాలుగు గ్లాసుల దాకా వాటర్ పోయాలి. అందులోనే వీడియోలో చూపిస్తున్న బిర్యానీ దినుసులు, ఒక స్పూన్ నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా బియ్యాన్ని ఉడికించుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలాని రొయ్యల కూరలో వేసేయాలి. ఇలా రైస్ హాఫ్ వరకు ఉడికినప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఉడకనివ్వాలి. బిర్యానీలోకి బాగా గ్రేవీ కోసం నేను కొంచెం వాటర్ పోసి రొయ్యల్ని బాగా ఉడకనిస్తున్నాను. అందులోనే కొంచెం కొత్తిమీర, ఒక టూ స్పూన్స్ పెరుగు, పాలమీగడ వేస్తున్నాను. ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీ నేను తీసి పక్కన పెట్టుకున్నాను పైన మ్యారినేషన్ కోసం. ఇంకా ఫైనల్గా రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత ఈ గ్రేవీ పైన లేయర్స్ లాగా రైస్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ మనం ముందుగా తీసుకున్న గ్రేవీ, జీడిపప్పు, ఒక స్పూన్ నెయ్యి ఇవన్నీ వేసి మూత పెట్టేయాలి. దమ్ కోసం కింద ఒక పెనం లాంటిది పెట్టుకొని పైన మూతతో క్లోజ్ చేసి పైన బరువుని పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మగ్గనివ్వాలి. అంతేనండి, రొయ్యల బిర్యానీ రెసిపీ రెడీ. నేనైతే ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.